హలో, మనం ఈరోజు ఉసిరికాయ murabbaa చేసుకోవటానికి ఉసిరికాయల్ని కడిగి ఆరపోసి ముక్కలు కట్ చేసుకొని దీన్ని ఆవిరి మీద హాఫ్ బాయిల్ చేసుకోవాలి. మనము ఏ కప్పుతోటి ముక్కలు తీసుకున్నామో ఆ కప్పుతోటి షుగర్ కానీ బెల్లం కానీ తీసుకొని దీన్ని పాకం పట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసి ఈ లోపు ఇది కరిగేలోపు ముక్కలు ఉడికాయేమో చూద్దామా. ఇలా గుచ్చగానే ఉడికిపోయినట్లు తెలుస్తుంది మనకి దిగబడిందంటే. ఇప్పుడు ఇది ఆపేసుకొని ముక్కల్ని మనం కరుగుతున్న పాకంలో వేసేసి ట్వంటీ మినిట్స్ సిమ్లో ఉడికించుకుంటూ ఉండాలి. దీనిలో ఇలాచీ పౌడర్ కొంచెం, నిమ్మరసం కొంచెం, ఆర్గానిక్ బెల్లం కొంచెం వేసాను మంచి రుచి కలర్ కోసం. మూత పెట్టేసి ఇలా తీగ పాకం రాగానే ఆపేసి ఒక సెవెన్ అవర్స్ కదిలించకుండా ఉంటే murabbaa రెడీ అయిపోయింది. పొడిగా ఉన్న గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఒంట్లో బాగాలేనప్పుడు కానీ వామిటింగ్స్ అయినప్పుడు కానీ అలాంటప్పుడు చాలా రుచిగా అనిపిస్తుంది ఇది. తప్పకుండా ట్రై చేస్తారుగా.